Good morning Vestigians, welcome to our channel Better Life in Vestige. మా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వెస్టేజ్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ని పొందండి. ఈ వీడియోలో మనం Vestige ultra wash benefits and usage గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఇది హ్యావెస్ట్ కేటగిరీకి చెందిన ప్రొడక్ట్. హ్యావెస్ట్ అంటే Hygienious solutions from Vestige. Vestige company మన ఇంటిని మరియు మన ఇంటిలోని ప్రతి వస్తువుని హైజీనిక్గా ఉంచుకోవడం కోసం ఈ హైవెస్ట్ కేటగిరీని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ హైవెస్ట్ ULTRA WASH అనేది ఒక లిక్విడ్ లాండ్రీ డిటర్జెంట్. మన ఇంటిలోని డర్టీయెస్ట్ ప్లేసెస్లో ఒకటే ఈ లాండ్రీ ఏరియా. లాండ్రీ ఏరియాలో మనం లాండ్రీ బకెట్లో డర్టీ క్లాత్స్ని వేసినప్పుడు sweat, food stains, dirt and grime కారణంగా జర్మ్స్ అనేవి వృద్ధి చెందుతాయి. అదే తడి బట్టల్లో అయితే ఇంకా ఎక్కువగా వృద్ధి చెందుతాయి. దీనివలన మన అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ULTRA WASH ఏ విధంగా ఉపయోగపడుతుందో చూద్దాం. ఇది కాన్సన్ట్రేటెడ్ యాంటీ బ్యాక్టీరియల్ ఫార్ములా అవడం వలన మన బట్టల్లోని మురికిని అలాగే క్రిముల్ని, బ్యాక్టీరియాని అండ్ వైరస్ని తొలగిస్తుంది. యాక్టివ్ ఎంజైమ్ టెక్నాలజీ అవడం వలన స్టెయిన్స్ మీద టఫ్గా ఉంటుంది. అలాగే క్లాత్స్ని పాడవనీయకుండా చేస్తుంది. హ్యాండ్స్ని జెంటిల్గా ఉండేలాగా చేస్తుంది. అంటే దీనిలో ఎటువంటి హార్ష్ కెమికల్స్ యూస్ చేయకపోవడం వలన మన హ్యాండ్స్కి ఎటువంటి డ్యామేజ్ అనేది జరగదు. అలాగే క్లాత్స్ కూడా తొందరగా పాడవు. సుపీరియర్ క్లీనింగ్ ప్రాపర్టీస్ అనేది ఉండడం వలన మురికిని అలాగే దుర్వాసనని ఇది తొలగిస్తుంది. ఆల్ టైప్ ఆఫ్ క్లాత్స్కి మనం దీన్ని యూస్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఫ్యాబ్రిక్ని సాఫ్ట్ అండ్ షైనింగ్ చేస్తుంది. కలర్డ్ క్లాత్స్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే వైట్ క్లాత్స్ని బ్రైటన్ చేస్తుంది. బయట వాడే పాపులర్ డిటర్జెంట్ పౌడర్స్ అండ్ లిక్విడ్స్తో పోలిస్తే దీనిని యూస్ చేయడం వలన మనకి తక్కువ అమౌంట్ ఆఫ్ వాటర్ అనేది రిక్వైర్ అవుతుంది. యాంటీ ఫోమింగ్ ఏజెంట్స్ ఉండడం వలన బట్టలు అనేవి తొందరగా పాడవు. యాంటీ బ్యాక్టీరియల్ నీమ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఉండడం వలన బట్టల్లోని క్రిముల్ని ఇది చంపేస్తుంది. అలాగే మెషిన్ వాష్కైనా బకెట్ వాష్కైనా ఎలాగైనా మనం ఈ అల్ట్రా వాష్ని యూస్ చేసుకోవచ్చు. ఎలాంటి టైప్ ఆఫ్ క్లాత్స్ని ఏ ఏ వాష్కి యూస్ చేయొచ్చో ఇప్పుడు మనం చూద్దాం. Cotton, synthetic, chiffons, georgette, jeans, bedsheets, quilts and baby clothes అయితే machine wash and bucket wash రెండింటికి యూస్ చేసుకోవచ్చు. మనకి తెలుసు జనరల్గా వాషింగ్ మిషన్లో woollen cloths and silk cloths ఎవరు వేయరు. ఎందుకంటే మిషన్ వాష్ వలన అవి పాడైపోతుంటాయి. కాబట్టి ఉలెన్ క్లాత్స్ అండ్ సిల్క్ క్లాత్స్ని బకెట్ వాష్కి అయితే యూస్ చేసుకోవచ్చు. ULTRA WASH కాస్ట్ పర్ యూజ్ని మనం ఇప్పుడు చూద్దాం. అంటే ఒకసారి మనం దీన్ని యూస్ చేస్తే ఎంత కాస్ట్ అనేది మనం పడుతుంది, అలాగే ఎంత అమౌంట్ ఆఫ్ అల్ట్రా వాష్ని మనం యూజ్ చేయాలనేది క్లియర్గా తెలుసుకుందాం.
బకెట్ వాష్ అయితే కనుక హాఫ్ బకెట్ వాటర్కి ఒక స్పూన్ అంటే 5 ml use చేయాలి. దానికి మనకి కాస్ట్ 3 రూపాయల 75 పైసలు పడుతుంది. 100 టైమ్స్ అనేది మనకి వస్తుంది, అంటే 3 నెలల పైనే మనకి ఇది వస్తుంది. మెషిన్ వాష్ అయితే కనుక రెగ్యులర్ are medium load అయితే 2 స్పూన్స్ లేదంటే క్యాప్ సగం వరకు అంటే మూత సగం వేసుకుంటే సరిపోతుంది. 7 రూపాయల 50 పైసలు కాస్ట్ పడుతుంది. అలాగే 50 టైమ్స్ మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఫుల్ ఆర్ డర్టీ లోడ్ అయితే కనుక 4 స్పూన్స్ లేదంటే ఒక మూతడు ULTRA WASH అనేది మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. 15 రూపీస్ అప్రాక్సిమేట్గా పడుతుంది. అలాగే 25 టైమ్స్ మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో అవడం వలన మనకు తక్కువ అమౌంట్ అనేది యూజ్ చేసుకోగలుగుతాం. అలాగే ఎక్కువ రోజులు అనేది వస్తుంది. ఎంజైమ్ టెక్నాలజీ ఉండడం వలన ఇది బట్టల్లోని ఎటువంటి మరకలనైనా తొలగిస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ విత్ నీమ్ ఉండడం వలన క్రిముల్ని మరియు వైరస్ని ఇది చంపేస్తుంది. కాబట్టి ఇలాంటి పాండమిక్ సిచ్యువేషన్లో ఇది మనకి ఇప్పుడు చాలా అవసరం. స్టెయిన్స్ మీద టఫ్గా పనిచేస్తుంది, హ్యాండ్స్ని సాఫ్ట్గా ఉండేలాగా చేస్తుంది. అలాగే లెస్ వాటర్ అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది. కలర్ఫుల్ క్లాత్స్ని ప్రొటెక్ట్ చేస్తుంది. దీని ఎంఆర్పి వచ్చేసరికి 375 రూపాయలు, డిపి ప్రైస్ 321, పీవీలు 10.7. Thank you అండి. Wish you wealth. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.